నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఈరోజు ఈ వీడియో వాస్తు అనేటటువంటి విషయం గురించి మనం మాట్లాడుకుంటున్నాం. వాస్తు ఎన్ని రకాలు? దేవాలయాల వాస్తు, ప్రాకారాల వాస్తు, కాంపౌండ్ వాల్ వాస్తు, గృహ నిర్మాణ వాస్తు, తటాకాది వాస్తు, ఆరామాల వాస్తు, ఈ విధంగా రకరకాలైనటువంటి కట్టడాలకి రకరకాలైనటువంటి వాస్తు శాస్త్రం ఉంది. ఇవన్నీ కూడా భిన్నంగానే ఉంటాయి. ముఖ్యంగా మనం ఈరోజు గృహ నిర్మాణం చేసుకునేటటువంటి స్థలాన్ని గురించి, దానికి సంబంధించిన వాస్తు గురించి మాట్లాడుకుందాం. అట్లాగే అసలు గృహ నిర్మాణం చేసుకునేటువంటి స్థలం ఎట్లా ఉండాలి, ఎక్కడ ఉండాలి, ఏ విధంగా ఉండాలి, దిక్కులు ఎట్లా ఉండాలి, విదిక్కులు ఎట్లా ఉండాలి, అసలు ఏ ఏ దిక్కుల్లో మనం గృహ నిర్మాణం చేయొచ్చు, ఏ ఏ మనిషికి ఏ ఏ దిక్కు సరిపోతుంది అనేది తెలుసుకోవాలి. అట్లాగే ఈ గృహ నిర్మాణం చేసేటటువంటి స్థలాన్ని మొత్తాన్ని కూడా ఎన్ని భాగాలుగా గృహ నిర్మాణం చేయొచ్చు, ఎన్నో భాగంలో గుమ్మం ఉండాలి, ఏ భాగంలో కిటికీలు ఉండాలి, ఏ భాగంలో వంట రూములు ఉండాలి అనేది తెలుసుకున్నాం. దానికన్నా కూడా ముందుగా వర్గ విభజన అంటే గృహానికి ఎప్పుడు కూడా శంకుస్థాపనకు కానీ గృహప్రవేశానికి కానీ నామాక్షరంతోనే ముహూర్తాలు పెట్టాలి, గుమ్మాలు పెట్టుకోవాలి. ఇదే శాస్త్రవచనం. నక్షత్రాన్ని బట్టి ఉండదు. అందుకే దీనికి వర్గ విభజన అని చెప్పారు. ఈ వర్గ విభజన చేసేటప్పుడు ఆ నుండి అమ్మహ వరకు తూర్పు, కావర్గ అంతా కూడా ఆగ్నేయం, శావర్గ అంతా కూడా దక్షిణం, టావర్గ అంతా కూడా నైరుతి, తావర్గ అంతా కూడా పరమర, పావర్గ అంతా కూడా వాయు, యావర్గ అంతా కూడా ఉత్తరం, శావర్గ అంతా కూడా ఈశాన్యం. ఇది దిక్కులు ఈ వర్గాన్ని బట్టి ఉంటాయి. అంటే ఆ నుండి అమ్మహ వరకు వచ్చేటువంటి పేరు వాళ్ళంతా కూడా తూర్పు సింహద్వారం ఉండాలి. అట్లాగే కావర్గ వచ్చేటువంటి వాళ్ళంతా కూడా ఆగ్నేయ సింహద్వారం ఉండాలి. కావర్గ అంటే కాక గాక ఎన్ని వరకు. చావర్గ వచ్చేటటువంటి వాళ్ళంతా కూడా దక్షిణ సింహద్వారం ఉండాలి. ఇట్లా అయితే శాస్త్ర ప్రకారం విదిక్కుల్లో గుమ్మాలు పెట్టకూడదు అనేది మొట్టమొదటి నియమం. విదిక్కులు అంటే ఏమిటి? ఆగ్నేయం, నైరుతి, వాయువ్యం, ఈశాన్యం. ఇవి విదిక్కులు. దిక్కులు తూర్పు, దక్షిణం, పడమర, ఉత్తరం. ఇవి దిక్కులు. ఈ విదిక్కుల్లో ఎప్పుడు కూడా సింహద్వారాలు పెట్టకూడదు.
దిక్కుల్లోనే పెట్టాలి. అంటే మనకు ఇక్కడ అనుభవం రావచ్చు. కావర్గంతా ఆగ్నేయం అంటున్నాం కదండి, కానీ కావర్గ వాళ్ళు దక్షిణం పెట్టుకోవచ్చు, దక్షిణమే పెట్టాలి. అట్లాగే టావర్గ వాళ్ళంతా కూడా దక్షిణమే పెట్టాలి, లేదా పడవలు పెట్టుకోవచ్చు. ఏదైనప్పటికీ కూడా ఆ నామాక్ష ఆ వర్గకి ఐదో వర్గ శత్రుస్థానం అవుతుంది. అంటే ఆ వర్గ వాళ్ళకి ఆ వర్గ, కావర్గ, టావర్గ, చావర్గ, పావర్గ వచ్చేసరికి తావర్గ వచ్చేసరికి ఐదో వర్గ అవుతుంది. ఈ ఐదో వర్గ శత్రుక్షేత్రం అంటే తూర్పు వాళ్ళకి పడమర శత్రుస్థానం అవుతుంది. అట్లాగే ఉత్తరం వాళ్ళకి దక్షిణం శత్రుస్థానం అవుతుంది. ఈశాన్యం వాళ్ళకి నైరుతి శత్రుస్థానం అవుతుంది. ఆగ్నేయం వాళ్ళకి వాయువ్యం శత్రుస్థానం అవుతుంది. ఈక్వల్గా పడమర ఉన్నటువంటి వాళ్ళకి తూర్పు శత్రుస్థానం, అట్లాగే దక్షిణం వాళ్ళకి ఉత్తర శత్రుస్థానం, అట్లాగే నైరుతి వాళ్ళకి ఈశాన్యం శత్రుస్థానం, అట్లాగే వాయువ్యం వాళ్ళకి ఆగ్నేయ శత్రుస్థానం. ఈ శత్రుస్థానాల్లో సింహద్వారాలు ఉండకూడదు ఆ వర్గ వాళ్ళకి. ఆ శత్రుస్థానాన్ని వదిలేసి మిగతా దిక్కులు వాళ్ళు అంటే ఇప్పుడు ఆ వర్గ వాళ్ళు దక్షిణం వెళ్ళొచ్చు, ఉత్తరం వెళ్ళొచ్చు, తూర్పు వెళ్ళొచ్చు, కానీ పడమర పనికిరాదు. ఇది వర్గం సంబంధించి. ఈ వర్గ ప్రకారమే నామాక్షరాన్ని బట్టి శంకుస్థాపన కానీ గృహప్రవేశ ముహూర్తాలు కానీ పెట్టుకోవాలి. అట్లాగే గృహ నిర్మాణం చేసేటటువంటి స్థలం ఎట్లా ఉండాలి, ఎక్కడ ఉండాలి అనేది కూడా తెలుసుకోవాలి. ముఖ్యంగా గృహ నిర్మాణం చేసేటటువంటి స్థలం అసలు గృహానికి అధిపతి గురుడు. గురుడు దీర్ఘచతురస్రాకార రూపం. కాబట్టి గృహం యొక్క స్థలం ఎప్పుడు కూడా దీర్ఘచతురస్రాకారంగానే ఉండాలి, లేదా సమచతురస్రాకారంగా ఉండొచ్చు. ఈ రెండు కూడా ఆయుర్దాయాన్ని, ఆరోగ్యాన్ని, ఐశ్వర్యాన్ని, కీర్తి ప్రతిష్టలను కూడా ఇస్తాయి. అట్లాగే ఇంకా కొన్ని రకాలైనటువంటి స్థలాలు ఉంటాయి. వీటిని వృత్తాకారము అంటారు, అంటే రౌండ్గా ఉంటుంది. ఈ వృత్తాకార స్థలం ఎప్పుడు కూడా జ్ఞానాన్ని వృద్ధి చేస్తుంది, సంతానాన్ని వృద్ధి చేస్తుంది. అట్లాగే చక్రాకార స్థలం అంటే సైకిల్ చక్రంలో ఉంటుంది, బండి చక్రంలో. ఈ చక్రం ఎప్పుడు కూడా ధనాన్ని నష్టపరుస్తుంది, దారిద్ర్యాన్ని కలగజేస్తుంది. అట్లాగే త్రికోణాకారం, త్రిభుజాకారం అన్నాం. ఈ త్రిభుజాకార స్థలం ఎప్పుడు కూడా ఆరోగ్యాన్ని, ఐశ్వర్యాన్ని అన్నింటినీ కూడా చికాకు పెడుతూ ఉంటుంది. కాబట్టి అసలు ఈ చక్రాకారం కానీ, ఈ వృత్తాకారం కానీ, త్రికోణాకారం కానీ ఇవి పనికిరావు. అట్లాగే శకటాకారం అంటే బండి ఆకారం, ఈ బండి ఆకార స్థలం కూడా అంతే. అట్లాగే విసినికర్ర, అట్లాగే చేట, ఈ ఆకారంలో ఉన్నటువంటి స్థలాల్ని కూడా మానవుడికి ఆయుర్దాయాన్ని ఇవ్వవు.
ఐశ్వర్యాన్ని ఇవ్వవు, కష్టాలని నష్టాలని కలగజేస్తుంటాయి. యజమానికి నిరంతరం కూడా అనారోగ్య పాలు చేస్తుంటాయి. కాబట్టి మనం ఎప్పుడైనా ఇల్లు కట్టాలనుకుంటే దీర్ఘచతురస్రాకారంగా ఉన్నటువంటి స్థలం లేదా సమచతురస్రాకారంగా ఉన్నటువంటి స్థలంలో చూసుకోవాలి. చూసుకునే స్థలాన్ని కట్టుకోవాలి, ఇల్లు కట్టుకోవాలి, గృహ నిర్మాణం చేసుకోవాలి. అప్పుడు ఆ ఇంటికి జీవం ఉంటుంది. అందులో నివసించే వాళ్ళకి ఆయుర్దాయం, ఆరోగ్యం, ఐశ్వర్యం, కీర్తి ప్రతిష్ట అన్నీ కలుగుతాయి. అయితే మన వాళ్ళు చాలామంది ఏమనుకుంటారంటే ఇల్లు అంటే 4 గోడలు, 4 కిటికీలు, 4 గుమ్మాలు అనుకుంటారు. కానీ ఇది వాస్తవం కాదు. ఇల్లు అంటే ఒక జీవించి ఉన్నటువంటి మానవుడు ఎంతో ఈ గృహం కూడా అంతే. ఈ చూడండి, కొన్ని ఇళ్లలో జీవకళ లేదండి అంటారు. జీవకళ లేదంటే ఆ ఇంటికి ఆయుర్దాయం అయిపోయింది, ఇంకా ఆ ఇంటికి కళ ఉండదు. కాబట్టి ఆ కళను తీసుకురావడానికి మళ్ళీ కొన్ని శాంతులు అవి చేసుకుంటే సరిపోతుంది. అది వేరే సబ్జెక్ట్, ఇంకోసారి చేద్దాం. అట్లాగే ఇంటి స్థలాలు, ఇంటి స్థలం ఇల్లు నిర్మాణం చేసినటువంటి స్థలంలో తూర్పు, పడమర, దక్షిణ, ఉత్తరం ఈ స్థలాల్లో పల్లం ఎటు ఉండాలి అనేది చూసుకున్నట్టయితే కనుక ముఖ్యంగా అన్ని వైపుల కన్నా కూడా తూర్పు పల్లంగా ఉండాలి. తూర్పు పల్లంగా ఉన్నటువంటి ఇల్లు పైన చెప్పినటువంటి ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా అభివృద్ధిని కలగజేస్తాయి. ఆగ్నేయంలో కనుక పల్లంగా ఉన్నట్టయితే కనుక అగ్ని భయం, చోర భయం ఎక్కువ ఉంటుంది. అట్లాగే దక్షిణ భాగం కనుక పల్లంగా ఉన్నట్టయితే అది ఆ ఇంటి యజమానికి మృత్యుతో సమానం. రుణభారం పెరుగుతుంది తప్ప రుణభారం తగ్గదు, నిత్య దరిద్రుడిగా ఉంటాడు. అట్లాగే పడమర కనుక పల్లంగా ఉన్నట్టయితే ఏదైతే మనం ఆగ్నేయంలో చెప్పుకున్నామో అవన్నీ ఇంచుమించుగా పడమరకు కూడా ఉపయోగిస్తాయి. అంటే అభివృద్ధి ఉండదు, చోర భయం, అగ్ని భయం, అట్లాగే అనారోగ్యాల భయం, వచ్చినంతా డబ్బు ఖర్చు అయిపోతూ ఉండటం, డబ్బు నిల్వలు వేసుకోలేకపోవటం, ఇటువంటివన్నీ ఉంటాయి. అట్లాగే ఉత్తరం కనుక పల్లంగా ఉన్నట్టయితే ఉత్తరం తూర్పు ఎంత పల్లంగా ఉంటే అంత ఆ ఇంటికి ఆరోగ్యం, ఐశ్వర్యం, ధనం, కీర్తి ప్రతిష్టలు, మంచి ఉన్నత స్థితి, సంతాన అభివృద్ధి, భార్యాభర్తల అన్యోన్యత అన్ని రకాలుగా కూడా బాగుంటాయి. కాబట్టి మన ఇల్లు నిర్మాణం చేసినటువంటి గృహం ఎప్పుడు కూడా తూర్పు ఉత్తరాలు పల్లంగా ఉండాలి, దక్షిణ పడవలు మెరగ్గా ఉండాలి. అంటే మనం మెరుగు చేసుకోవాలి స్థలం తీసుకున్న తర్వాత. కాబట్టి మనం ఇల్లు నిర్మాణం చేసినటువంటి స్థలంలో ఏమేమి ఉన్నాయో చూసుకుని ముందు దాన్ని ఇచ్చేసుకుని సరి చేసుకున్నట్టయితే ఆ గృహానికి శోభనిస్తుంది. ఆ గృహంలో ఉన్నటువంటి వాళ్ళకి అన్నీ కూడా అభివృద్ధి సూచనలే ఉంటాయి. కాబట్టి మనం ఇల్లు నిర్మాణం చేసినటువంటి స్థలానికి కావాల్సినటువంటి ప్రామాణిక ముందు వర్గ విభజన చేసుకోవటం, ఆ వర్గాన్ని బట్టి మనకి సింహద్వారం ఎటు వస్తుంది చూసుకోవటం, దాన్ని బట్టి స్థలాన్ని కొనుక్కోవటం. రెండోది, ఇంటి యొక్క రూపం, స్థలం యొక్క రూపం ఎట్లా ఉండాలి, దీర్ఘచతురస్రాకారమా సమచతురస్రాకారమా ఇందా చెప్పుకున్నట్టు అది ఒకటి మంచి స్థలం చూసుకో. 3, గృహ నిర్మాణ సమయంలో లోపల ఉన్నటువంటి స్థలాన్ని ఏది ఎత్తు పల్లాలుగా ఉండాలని చూసుకో. ఇవి చూసుకున్నట్టయితే ఆ ఇంటికి 90% వాస్తు సక్రమంగా ఉన్నట్టే. మిగతా 10% వాస్తు మనం కట్టేటటువంటి ఇంటిని బట్టి ఉంటుంది. రేపటి వీడియోలో నుయ్యి ఎక్కడ ఉండాలి, లేవటి ట్యాంక్ ఎక్కడ ఉండాలి, సంప్ ఎక్కడ ఉండాలి, ఆగ్నేయంలో పొయ్యి ఎక్కడ ఉండాలి అనేటువంటి వాటిని గురించి చర్చించుకుందాం. హరి ఓం తత్సత్. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. ఇది అందరికీ చేరేటట్టు చేస్తారని నా కోరిక. హరి ఓం తత్సత్.